ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ 8వ వార్షికోత్సవాన్ని నెల్లూరు నగరంలోని అభిరామ్ హోటల్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ మరియు నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కాజామియా అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, గ్రామీణ వైద్యులు గ్రామీణ ప్రాంతాలలో ఎలాంటి సదుపాయాలు లేని సమయంలో వీరు గ్రామాలలో వైద్య సేవలు అందించారని తెలిపారు. 2017లో గ్రామీణ వైద్య సేవలకుగా ఒక ప్రణాళికబద్ధంగా గుర్తింపు ఇవ్వాలన్న ఆలోచనతో టీడీపీ ప్రభుత్వం జీవోను విడుదల చేసిందన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 6 నెలలలోపే గుర్తింపు ఇస్తానని చెప్పి మాట తప్పి టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన జీవోను విస్మరించారన్నారు. గ్రామీణ వైద్య సేవలకు గుర్తింపు ఇవ్వాలని వీరు కోరుతున్నారని, వీరు చేస్తున్న సేవలకు గుర్తింపు ఇవ్వాలన్న చట్టబద్ధత తేవాలన్న ఒక ప్రణాళిక అవసరమని అన్నారు. ఏ ప్రతిపాదికన వీళ్ళకి గుర్తింపు ఇవ్వాలన్నా మీరే ప్రణాళిక రూపొందించుకుని రావాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించి వీరికి గుర్తింపు తెచ్చే ప్రయత్నము తెస్తామని తెలిపారు. గ్రామీణ వైద్యులను తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా గుర్తిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సిరాజ్, భాను కిరణ్, చాంద్ బాషా, కాజా మొహిద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ Andhra రాష్ట్రం సంబంధించిన ఫెడరేషన్ వారందరూ ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది అభిరామ్ హోటల్లో. ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళకి ఈ ఆర్ఎంపీస్కి ప్రాక్టీషనర్స్గా రికగ్నైజేషన్ కావాలని వాళ్ళ యొక్క కోరిక. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి 6 నెలల్లోనే మీకు గుర్తింపు ఇస్తానని చెప్పి 5 సంవత్సరాలైనా వాళ్ళని పట్టించుకునే దాఖలాలు లేవు. అయితే 2017లో చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో వీళ్ళకి రికగ్నైజ్ చేస్తే 400 జీవో నెంబర్ 465 ఇచ్చారు. కొన్ని కండిషన్స్తో, అంటే ఎలా చేస్తే వీళ్ళకి బాగుంటుంది, ఎలా రికగ్నైజేషన్, ఎందుకంటే వీళ్ళు ప్రజల ఆరోగ్యంకి సంబంధించింది కాబట్టి, సో మెడికేషన్కి సంబంధించింది కాబట్టి వీళ్ళకి కొన్ని ప్రణాళికలు, కొన్ని కండిషన్స్తో వీళ్ళకి రికగ్నైజ్ చేయాలనే ఆలోచనతో ఉన్నారు చంద్రబాబు గారు. ఇప్పుడు మళ్ళా మా గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు చంద్రబాబు గారు మాకు హామీ ఇచ్చున్నారు, జీవోలు కానీ ఇచ్చారు. అయితే వచ్చిన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళా మీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా అందరికీ 60,000 మంది ఉన్నాము, దీన్ని మాకు ఒక రికగ్నైజేషన్ ఇప్పించండి అని వాళ్ళ కోరిక. తప్పకుండా, ఎందుకంటే చాలా మూల ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఈరోజు మనకు రోడ్స్ యాక్సెసిబిలిటీ ఉంది, కమ్యూనికేషన్ ఉంది. 10 ఏళ్ల ముందు 15 ఏళ్ళ ముందు అయితే ఈ వ్యవస్థ ఒక 60-70 సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థ అయితే ఉంది. కానీ 10 ఏళ్ళ ముందు మన కమ్యూనికేషన్ సెటప్, రోడ్స్ సెటప్ ఇవన్నీ లేవు. ఆ రోజుల్లో వీళ్ళ సర్వీసెస్ చాలా అవసరం ఉండేటట్టు. అంటే ఈ రోజు కానీ వాళ్ళు గ్రామాల్లో ఇంకా వాళ్ళ సర్వీసెస్ ఇస్తున్నారు. కానీ ఆ సర్వీసెస్ని రికగ్నైజ్ చేయాలంటే దానికి చట్టబద్ధత ఎలా తేవాలనేది ఒక ఛాలెంజింగ్ క్వశ్చన్. అది వీళ్ళకి కానీ నేను చెప్పింది ఏంటంటే, ఏమేమి తీసుకొని వస్తే, ఏ కండిషన్స్తో మిమ్మల్ని రికగ్నైజ్ చేయాలో మీరే దాన్ని కొన్ని కండిషన్స్ని డిజైన్ చేయండి. దాన్ని బట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీన్ని చేయించవచ్చు అని కానీ చెప్పడం జరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు కాబట్టి దీన్ని తప్పకుండా చేస్తాం.